నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Volks wagon polo highline plus ఇది. Two thousand nineteen June manufacturing, September registration, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఐదుకే సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. White colour, manual, diesel, alloy wheels, A B S, two air bags, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. ఆ, స్టెప్ని షోరూమ్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన స్టెప్ని ఉంది. వాళ్ళు ఇప్పటివరకు యూజ్ చేయలే. మళ్ళీ రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు వేసిర్రు. కేవలం డెబ్బై మూడు వేల ఏడు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల తయారైతే తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. White colour, diesel engine, manual transmission, లీటర్కు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద nine double eight number call చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను ఇప్పుడే లంచ్కి ఇంటికి వస్తే సారు ఆ తమ్ముడు డైరెక్ట్ ఇంటికే మా అబ్బాయిని ఇచ్చి పంపించిండు. అందుకే ఇక్కడనే వీడియో చేస్తున్నా. ఆ పొద్దున్న నుంచి వరదాకా ఫుల్ కస్టమర్లు ఉండే. గిరాకీ ఏం లేదు కానీ కస్టమర్లు బాగా మంది వచ్చారు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight number call చేయండి. Volks wagon polo highline plus ఇది. దీనికి ఆ, వర్షం వాటర్ పడంగానే వైపర్ ఆటోమేటిక్ అదే ఆన్ అవుతుంది. ప్లస్ అనే దానికి ఆటోమేటిక్ చీకట్లో హెడ్ లైట్లు ఆన్ అవుతాయి. వైపర్లు వర్షం చిక్కలు నీళ్ళు పడితే వైపర్లు ఆన్ అవుతాయి. ఆ సిస్టమ్ ఉంటుంది. ప్లస్కును నార్మల్ దానికి అదే తేడా. బానెట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అప్రాన్లు original. Left side A C okay. Front పొజిషన్లో A C condenser, radiator, engine, gear box అన్ని సీల్లే ఉన్నాయి. ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. రైట్ సైడ్ ఏసీ ఓకే ఉంది. బానట్ వేసారా వదిలే. బండిలో ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ రన్నింగ్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఏం కంపెనీ ఉందో చూడలేదు సార్. కేవలం డెబ్బై మూడు వేల ఏడు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్ బండి, ఆటో క్లైమేట్ ఉంటుంది, manual transmission, diesel engine. Only ఈ బంపర్ కొంచెం కలర్ గీతలు పడితే కలర్ వేసిపోయింది. Volks wagon polo ఈ ఫెండర్కి ఇక్కడ చిన్న గీత ఉంది. బంపర్ పెయింట్ అయినట్టుంది సార్ ఒకసారి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. డెబ్బై మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Five speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. కస్టమర్ ధర కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వోక్స్ వ్యాగన్ పోలో హైలైన్, ఇక్కడ చిన్న డెంట్ ఉంది. హైలైన్ ప్లస్ టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రియర్ ఏసీ వచ్చింది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది sir. Dickey door original, dickey glass కూడా ఒరిజినలే, ఒక్క గ్లాస్ మారలేదు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన అపోలో కంపెనీ స్టెప్ని ఉంది. రన్నింగ్ టైర్లు ఏమో బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి. Volks wagon polo highline plus ఇది కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight number call చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.